మనం IAS Telugu literature ఆప్షనల్కి సంబంధించి కొన్ని క్వశ్చన్స్ వాటి ఆన్సర్స్ని తయారు చేసుకునే ఒకానొక సిరీస్లో భాగంగా ఇవాళ నేను ఈ క్వశ్చన్ తీసుకున్నాను. ఇక్కడ పక్కన లెవెన్, ట్వెల్వ్, త్రీ, ఫోర్ ఇలాంటివి పట్టించుకోకండి. ఆ ఆర్డర్లో మీకు మేము ఇవ్వం, మా కోసం వేసుకున్న ఆర్డర్ అది. తర్వాత తర్వాత మీకు అన్నీ మాత్రం వస్తాయి. అది ఎప్పుడు చెప్తాను యాక్చువల్గా నేను మీకు. మౌఖిక తెలుగు భాషా పరిణామక్రమం అనేది ఎప్పుడైనా ఒకటి గుర్తుంచుకోండి. ఎగ్జామినేషన్లో ఏదైనా ఒక ప్రశ్న వచ్చినప్పుడు ఆ ప్రశ్నని మనం ఎలా అర్థం చేసుకున్నామన్నదే పాయింట్. ఇందులో ఏం అడుగుతున్నారంటే మౌఖిక భాష అంటే ఏమిటి అని అడగటం లేదు, మౌఖిక భాష ఎలా పరిణామక్రమం చెందింది అని అడుగుతున్నారు. మౌఖిక భాష పరిణామక్రమం చెందడం అంటే ఏంటి? ఉదాహరణకి తెలుగు భాష క్రీస్తు పూర్వం రెండు వందలలో ఆవిర్భవించింది. ఈ విషయం కొన్ని వందల సార్లు మనం క్లాసులో చెప్పుకున్నాం. ఇవాళ మనం క్రీస్తు శకం ఇరవై ఒకటవ శతాబ్దంలో ఉన్నాం. తెలుగు భాష సాహిత్య రూపాన్ని పొందింది క్రీస్తు శకం పదకొండవ శతాబ్దం నన్నయ మహాభారతంతో. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇంతవరకు తెలుగు ఏ విధంగా పరిణామక్రమం మౌఖికంగా జరిగిందో తెలపడమే ఎగ్జామినర్కి కావలసింది. మౌఖిక అంటే ఏమిటి అన్నప్పుడు చాలా సింపుల్. ముఖ అంటే ఫేస్ అనే అర్థం ఉంది, నోరు అని అర్థం కూడా ఉంది. ముఖం నుంచి అనేదానికి మౌఖిక అని అర్థం. అందుకని మౌఖిక అంటే ఏంటంటే నోటి ద్వారా, వాక్కుల ద్వారా ప్రజలు, జాతులు ఒక తరం నుంచి ఇంకొక తరానికి నిరంతరం కొనసాగింపచేసే ప్రక్రియే మౌఖిక భాష. దీనికి ఇంకోలా చెప్పాలి అంటే లిఖితం కానిది. ఎందుకంటే లిఖితము అంటే ఉదాహరణకి ఇప్పుడు నేను బోర్డు మీద రాస్తున్నాను, ఇది లిఖితం. నేను మాట్లాడుతున్నాను, అది మౌఖికం. చాలా భాషలు ఇవాల్టికి లిఖిత రూపాలు కలిగి లేవు. లిఖిత రూపాలు కలిగి లేవు అంటే అర్థం ఏంటి? లిపి లేదన్నమాట, స్క్రిప్ట్ లేదన్నమాట. వాటిని లిపిరహిత భాషలు అంటారు. ఆ మాటకొస్తే ఏ భాష అయినా పుట్టుకతో, అంటే మొట్టమొదటి రోజుల్లో పుట్టుకతో ఏ భాష లిఖిత రూపంలో ఆవిర్భవించదు. ఏ భాషకైనా పుడుతూనే లిపి అనేది ఉండదు.
ఏ భాష అయినా పుట్టుకతో అది మొట్టమొదట మౌఖిక రూపాన్ని ధరించి ఆ తర్వాత లిఖిత రూపాన్ని పొందుతోంది. అలా అనుకుంటే తెలుగు భాష కూడా పుట్టుకతో మౌఖిక రూపాన్నే పొందింది. అలా అనుకుంటే ఎప్పుడు పొందింది ఎవరికి తెలుస్తుంది? తెలుగు భాష ఎప్పుడు పుట్టింది అంటే ఎవరికి తెలుస్తుంది? తెలుగు భాష చరిత్ర పూర్వయుగాలలో ఉంది. అంటే లిఖి లిపి రాని పూర్వయుగాల్లోనే ఉంది. ఆ మాటకు వస్తే అన్ని భాషలను కాస్త అటు ఇటుగా. అలా అనుకున్నప్పుడు తెలుగు భాష క్రీస్తు పూర్వం రెండు వందల కన్నా ముందే ఎప్పుడో కొన్ని తరాలుగా, కొన్ని వందల సంవత్సరాలుగా బహుశా మౌఖిక రూపంలో ఉండి ఉండవచ్చు. ఇది మొట్టమొదటిగా మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం. మౌఖిక రూపంలో ఉన్న క్రీస్తు పూర్వం రెండు వందల కన్నా ముందు ఉన్నప్పటికీ క్రీస్తు పూర్వం రెండు వందల నుంచి తెలుగు భాష ఉండి ఉండవచ్చు. తెలుగు జాతి ఉంది కాబట్టి. అప్పట్లో తెలుగు జాతి ఆంధ్రజాతిగా పిలువబడింది. ఆంధ్రజాతి తెలుగు జాతి వేరనుకోకుండా ఒకటే జాతి. అలా అనుకున్నప్పుడు క్రీస్తు పూర్వం రెండు వందలలో మనకి సునస్సేపుడి కథ అని ఒకటి ఉంది. ఇది మనం ఆంధ్రము తెలుగు తెలుగు అనే చాప్టర్లో చెప్పాను మీకు. ఆ సునస్సేపుడి కథలో మీకు క్రీస్తు పూర్వం రెండు వందలలో మనకి ఆంధ్ర జాతి ఉందని అర్థమవుతుంది. జాతి ఉంటే వాళ్ళ భాషకు ఉండాలిగా, భాష లేకుండా ఎలా మాట్లాడతారు? వాళ్ళేమో సైగలు చేసుకోరు కదా, సైగలు చేసుకోవడం నుంచే కదా భాష పుడుతుంది. అలా అనుకున్నప్పుడు క్రీస్తు పూర్వం రెండు వందల నాటికి తెలుగు మౌఖిక రూపంలో ఉంది. అప్పట్లో దానికి ఆంధ్ర భాష అనే పేరు, తెలుగు అనే పేరు అప్పటికి పుట్టలేదు కాబట్టి. బట్ ఏది ఏమైనా కానీ ఆంధ్ర అనే పదమైనా తెలుగు అనే పదమైనా ఒకటే కదా, సమానార్థక పదాలవి. అందుకని ఆంధ్రము అనేది లేదా తెలుగు అనేది క్రీస్తు పూర్వం రెండు వందల కన్నా ముందే అన్ని భాషల్లాగానే చరిత్ర పూర్వయుగాల్లో మౌఖిక రూపంలోనే మొట్టమొదటగా ఆవిర్భవించింది. ఆ తర్వాత క్రీస్తు పూర్వం రెండు వందల ప్రాంతం నుంచి ఆంధ్ర భాష అంటే తెలుగు భాష సుస్పష్టంగా మౌఖిక రూపంలో ఉందని మనకు అర్థమవుతుంది. ఆ తర్వాత క్రీస్తు శకం ఐదు వందల డెబ్భై ఐదు అనేది బహుశా మీకు మనం మన యొక్క నోట్స్లు చదివితే మీకు అర్థమవుతుంది. క్రీస్తు శకం ఐదు వందల డెబ్భై ఐదు ఆ ప్రాంతంలో మనకి కలమళ్ళ శాసనము, ఎర్రగుడిపాడు శాసనము లాంటి వాటిల్లో Telugu lipi మొట్టమొదటిసారి కనిపిస్తుంది. అంటే తెలుగులో లిఖిత భాష ప్రారంభమైంది క్రీస్తు శకం ఐదు వందల డెబ్భై ఐదులో. తెలుగులో లిఖిత భాషా రూపం ప్రారంభమైంది ఐదు వందల డెబ్భై ఐదు. లిఖిత భాష ఉన్నప్పటికీ మౌఖిక భాష మాత్రము ఆ లిఖిత భాషతో సమాంతరంగా అన్ని యుగాల్లోనూ ఉంటుంది.
అలా అనుకున్నప్పుడు మరి ఏ విధంగా ఉంటుంది ఈ లిఖిత భాష, అలిఖిత భాష అనేవి మనం మాట్లాడుతున్నప్పుడు అనుకున్నప్పుడు మౌఖిక భాషని అలిఖిత భాష, లిపిరహిత భాష అని పిలుస్తారండి. అంటే లిపి లేని భాష అని. దాంతోపాటు మీరు అర్థం చేసుకోవాల్సిన మరొక కోణం ఇక్కడ ఉంది. అదేంటంటే ఈ మౌఖిక అనే పదానికి మనందరం చాలా సందర్భాల్లో వినుంటాం జానపదం, పల్లె పదాలు, జానపదాలు అనే వాటిని గ్రామీణ ప్రాంతాల్లో ముఖ్యంగా మనం వింటూ ఉంటాం. ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ జానపదమే మౌఖికం. జానపద సాహిత్యానికి ఉన్న ప్రాథమికమైన లక్షణం ఏమిటని అడిగితే లిఖిత రూపం లేకపోవడమేగా, మౌఖికంగా ఉండడమే కదా. మనం ఇవాళ అనేకమైన జానపద పాటలు ఇవాటికి మనం మాట్లాడుతూ పా పాడుతూ ఉంటాం, కానీ ఎవరు రాశారో తెలియదు. అది ఎక్కడా లిఖిత రూపంలో ఉండదు. కేవలం మనం నోటి మాట ద్వారా వాక్కుల రూపంలో ఆ వచ్చే మొత్తం తరం తరం అది కొనసాగుతూ ఉంటుంది. అందుకని జానపదాలు, పల్లె పదాలు ఇలాంటి పదాలను ఏదైతే మనం వాడతామో అది మౌఖిక భాషకి ఉన్న ప్రాథమికమైన రూపం. అలాంటి మౌఖిక భాష క్రీస్తు పూర్వం రెండు వందల నుంచి ఉంది. నాగీ గీతాలు, చందమామ పదాలు, గొబ్బి పదాలు, జాబిల్లి పదాలు, ఇలాంటి అనే చందన పదాలు, ఇలాంటి అనేకమైన పేర్లతో క్రీస్తు పూర్వం రెండు వందల నుంచి తెలుగులో జానపదాలు ఉన్నాయి. అంటే మీకు అర్థం చెప్పాలి అంటే పాట రూపంలో ఉంది. మీరు పాట అంటారా, గేయమంటారా, గీతం అంటారా, మీ ఇష్టం. పాట అంటారా, గేయమంటారా, గీతం అంటారా, పదం అంటారా. పదమన్నా కూడా పాట అని అర్థం కాబట్టి అంటారా. ఏ పదం వాడినా, పదమన్నా, గేయమన్నా, పాటన్నా, గీతమన్నా వెరసి మనకి ఏమర్థమవుతుందంటే మౌఖిక రూపాలు. ఈ మౌఖిక రూపాలుగా మనకి నాగి గీతాలు, చందన పదాలు లాంటి వాటి రూపంలో మాత్రమే కాదు, తదనంతరం కూడా ద్విపద అనే పేరుతో ద్విపద అనే పేరుతో మనకి శిష్ట రూపం పొందడానికి ఉన్న మూల రూపం ఏది అని అడిగితే ద్విపద అనే పదానికి శిష్ట రూపం పొందడానికి శిష్ట, అశిష్ట అనే రెండు పదాలు ఉంటాయి. శిష్ట అంటే కొద్దిగా, మామూలుగా మీకు చెప్పాలి అంటే విద్యావంతుల అని అర్థం అండి శిష్ట అంటే.
శిష్టేతర అంటే విద్యావంతులు కాని అని అర్థం అండి. కానీ మీరు దాన్ని అర్థం చేసుకునే విధానం ఒకటి ఉంటుంది. శిష్ట, శిష్టేతర అనే వాటిల్లో ప అదే పండితులు, పామరులు, పట్టణవాసులు, గ్రామీణులు ఇలాంటి అర్థాలు చాలా పుస్తకాల్లో ఉంటాయి. దాని అర్థం వారు ఎక్కువ వీరు తక్కువ అని కాదు. శిష్టత అన్నప్పుడు అంటే లక్షణాలు స్థిరంగా ఉంటాయండి. శిష్టేతర అంటే లక్షణాలు స్థిరంగా ఉండవు అంతే. అత్తలేని కోడలు తమురాలు, ఓయమ్మో కోడలేని అత్త గుణవంతురాలు. ఈ పాటని ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పాడచ్చు. ఇదే పాటని ఒక్కొక్కరు ఒక విధంగా మార్చుకోవచ్చు స్థానిక పరమైన లక్షణాలతోటి. నేను ఇవన్నీ క్లాసులో చెప్పానండి. అందుకని శిష్టేతర తత్వాన్ని కలిగి ఉండడం అనేది మౌఖిక భాషా లక్షణం కాబట్టి మనకి క్రీస్తు పూర్వం ఏదో రెండు వందల మొదలుకొని నేటి వరకు క్రీస్తుకు ఇరవై ఒకటవ శతాబ్దం వరకు ద్విపదైన సంకీర్తనకి మూల రూపమైనది కూడా జానపదమే. అంటే ద్విపద అనేది శిష్టత పొందింది జానపదం నుంచి, సంకీర్తన అనేది శిష్టత పొందింది జానపదం నుంచి. అందుకని మీకు చందమామ రావే జాబిల్లి రావే అనే అన్నమయ్య గీతం నిజానికి అది ప్రజల పాట. దానికి ఆయన లక్షణబద్ధం చేసి దాన్ని ఒక సంకీర్తనగా మన ముందు నిలిపారు. ఆ మాటకు వస్తే అన్నమయ్య రాసిన చాలా పాటలు పల్లె పట్టుల పాటలే. క్రీడాభిరామమని శ్రీనాథుడు రచించిన ఏ కావ్యమైతే సరే, శ్రీనాథుడు రచించారా వినుకొండ వల్లభరాయుడు రచించాడనే డౌట్స్ పక్కన పెడతాం, కానీ శ్రీనాథుడు రచించిన అందులో ఉన్నది కూడా క్రీడాభిరామం లాంటి వాటిలో ఉన్నది కూడా పల్లె పట్టుల పాటలు ఉన్నాయి. అదే శ్రీనాథుడు పల్నాటి వీర చరిత్రను రచించారు, ద్విపద కావ్యం అది. అందులో ఉన్న మూలాలు కూడా మౌఖిక తెలుగులో ఉన్నవే. అందులో మౌఖిక తెలుగు అంటే ఇవాళ ఎవరైనా ఒక జానపద పాట రాస్తే, ఇవాళ చాలా పాటలు జానపదాలుగా మనకు అనిపించే పాటలు దాని మూలకర్త ఎవరో మనకు తెలియదు. చాలా పాటలు ఉన్నాయి అలా యాక్చువల్గానండి. కొమ్మ చెక్కితే బొమ్మరా, కొలిచి మొక్కితే అమ్మరా, ఆదికే ఇది పాదురా, కాదంటే ఏది లేదురా. ఈ పాట కొన్ని వందల మంది రా పాడి ఉంటారు, కానీ ఎవరు రాశారో తెలియదు. గద్దర్ అనే తెలుగులో ఉన్న ఆయన రా పాడిన చాలా పాటలు ఎవరు రాశారో తెలియదు ఇవాళకి కూడా. అలా ఎవరు రాశారో తెలియని పాటలు అనేకం తెలుగులో ఉన్నాయి. మనకి కస్తూరి రంగరంగ మాయమ్మ కావేటి రంగరంగ ఇది ఎవరు రాశారో తెలియదు. యాక్చువల్గా కస్తూరి రంగకవి రాశారని అంటారు, కానీ ఆయన రాసింది శిష్టత, కానీ ప్రజల్లో అశిష్ట రూపంలో ఉంది. అలా చెప్పుకుంటే వెళ్తే చాలా ఉన్నాయి యాక్చువల్గా. చూడా చక్కాని తల్లి చుక్కల్లో జాబిల్లి నవ్వుల్లో నాగా మళ్ళీ నా పల్లె పాల వెళ్ళి మళ్ళీ జన్మంటూ ఉంటే, ఆ పాట యాక్చువల్గా రాసిన వారు అందెశ్రీ, కానీ ఎవరు రాశారు అనే దానికన్నా ఆ పాట ఎంతమంది పల్లె పట్టులు పాడారు అనేది ప్రాధాన్యమవుతుంది. అందుని ఇవాళకి శిష్ట రూపం కాని రూపంలోనూ అశిష్ట రూపంలోనూ లిఖితమైనప్పటికీ అలిఖిత రూపంలోనూ మౌఖిక తెలుగు పాటల రూపంలో పల్లెపట్టుల జానపదాల రూపంలో ఉన్నాయి, ఉంటూనే ఉంటాయి. కాబట్టి మౌఖిక తెలుగు పరిణామక్రమం చెందినప్పుడు మొట్టమొదటి రోజు నుంచి ఇవాల్టి వరకు కూడా దాని లక్షణాలు దానివే. ప్రజల నోళ్లల్లో ఊళ్ళల్లో ముందుకు వెళ్ళడమే ఆ పరిణామక్రమంలో ఉన్న అసలైన సంబద్ధత అని రాస్తే సరిపోతుంది. Thank you so much. మరో వీడియోలో మరో క్లాస్తో మళ్ళీ కలుద్దాం.